సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. మీరు పెట్టుకున్న దరఖాస్తు రిజెక్ట్ అయితే ఏం చేయాలి, అభయహస్తం దరఖాస్తు రిజెక్ట్ అయితే ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఐదు హామీలను అమలు చేసేందుకు ప్రజాపాలన పేరిట ఒకే దరఖాస్తు విడుదల చేసిన సంగతి తెలిసిందే. వచ్చే నెల ఆరు వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. అయితే ఈ దరఖాస్తులు కొన్ని కారణాల వల్ల రిజెక్ట్ అయితే ఏం చేయాలి? దరఖాస్తు రిజెక్ట్ అవ్వడం అనేది మీరు ఇచ్చే వివరాలను బట్టి ఉంటుంది. మీకు ఉండాల్సిన white ration card, Aadhaar card వంటి ముఖ్యమైన ఐడి ప్రూఫ్ల్లో ఏదో ఒక లోపం ఉంటేనే మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. ఒకవేళ మీ అప్లికేషన్ అలా రిజెక్ట్ అయితే ఒక తెల్ల కాగితంలో ఎందుకు రిజెక్ట్ చేశారో లేఖ రాసి అదే సెంటర్లో మీ వివరాలు అన్నీ రాసి ఇవ్వండి. ఎందుకంటే ప్రస్తుతానికి ఈ అంశంపై ప్రభుత్వం కూడా ఏమి చెప్పలేకపోతుంది. అర్హులు అయినప్పటికీ కూడా అప్లికేషన్ రిజెక్ట్ అయితే ఏం చేయాలి అనే దానిపై కసరత్తు చేస్తున్నామని ప్రభుత్వం తెలిపింది. దరఖాస్తులు ఇవ్వలేకపోయిన వారు జనవరి ఆరు తర్వాత కూడా మరో తేదీన సబ్మిట్ చేయవచ్చని కూడా అధికారులు చెప్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.